హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అంబాపురం దగ్గర ఉన్న హైవే రోడ్లో ఉన్నాము. ఈ హైవే రోడ్డు మీదుగా వెళ్తే మనం చిన్నవాడిపల్లి గన్నవరం దగ్గర ఉంటాము. మీరు ఇప్పుడు చూస్తున్న అవతల కొండ అంబాపురం కొండ. పాముల కాలువ మీదకి వెళ్తే అంబాపురం గ్రామంలోకి వెళ్తాము. మొన్న వచ్చిన బుడమేరు వరదకి అంబాపురం అవతల మొత్తం నీళ్ళతో నిండిపోయింది. చూడండి, అటు ఇటు మొత్తం కొంచెం ముందుకు వెళ్తే బాగా కనబడుద్ది. చూడండి, ఇక్కడ మొత్తం అంబాపురం కొండ యువతల మొత్తం మొన్న వచ్చిన బుడమేరు వరదకి మొత్తం నిండిపోయింది. ఫుల్గా వాటర్ మొత్తం బాగా ఫుల్గా నిండిపోయింది. చూడండి ఒకసారి. ఇప్పటికి ఇంకొంచెం వాటర్ చాలా వరకు తగ్గింది. ఈ బుడమేరు వరదకి చేపలు కూడా కొట్టుకొని వచ్చాయి. ఇక్కడ చేపలు కూడా పడుతున్నారు. చేపలు చూడండి ఒకసారి. చేపలు చాలా పడ్డాయి వలలోనే. అబ్బో చాలా ఉన్నాయి చేపలు. అబ్బో పెద్ద చేప కూడా పడింది వలలో చూడండి ఒకసారి. ఈ చేపలను పట్టుకోవడానికి ఇద్దరు మోయాల్సి వస్తుంది. అంటే వలలో అన్ని చేపలు పడ్డాయి. చూడండి, ఇక్కడ కొన్ని చిన్న చేపలు ఉన్నాయి. ఈ వలలో చేపలు తీస్తున్నారు బయటికి. చాలా ఉన్నాయి చేపలు వలలో. ఇక్కడ చూడండి, పెద్ద చేప ఎలా ఉందో, నోరు తెరుచుకుని ఉంటుంది చేప. చూడండి ఒకసారి, నోరు తెరుస్తుంది స్పీడ్గా ఊగుతుంది. అరే అరే, కానీ చేప ఇది చాలా పెద్దది. ఇక్కడ ఈ బుడమేరు వరదలో ఈ చేప అనేది పెద్దది దొరకడం అనేది చాలా ఇది. చూడండి, ఆమె ఆ చేపను రెండు చేతులతో మోయాల్సి వస్తుంది. అది పైకి ఎగురుతుంది. బో చాలా పెద్ద చేప ఇది. అరే అరే, చేపలు పట్టినోడికి ఈరోజు పండగ మనోడికి. ఇలా హైవే రోడ్లోంచి మళ్ళీ కొంచెం ముందుకెళ్తే మనం పాముల కాలువ దగ్గర ఉన్న రో రోడ్డు వైపు వెళ్తాము. ఇప్పుడు మీరు అటువైపు చూస్తున్నది అంతా అంబాపురం కొండే. ఈ రోడ్డుగా వెళ్తే మళ్ళీ మనం విజయవాడ మీదుగా వెళ్ళే వెళ్తాము. పాముల కాలువ దగ్గర పాముల కాలువ దగ్గర దిగితే విజయవాడ వైపు వెళ్తాము. ఇప్పుడు చూడండి, ఈ రోడ్డు కింద దిగుతున్నాం. ఇప్పుడు పక్కన వాటర్ చూడండి, మొత్తం ఇదంతా బుడమేరు వరదకి వాటర్ మొత్తం నిండిపోయింది. మొత్తం పూర్తిగా మొత్తం వాటర్ నిండిపోయింది. ఇప్పుడు మనం కిందకి దిగుతున్నాము. పాముల కాలువ దగ్గర వెళ్ళే రోడ్లో దిగుతున్నాము కిందకి. ఈ పాముల కాలువ దగ్గర కూడా మొత్తం వాటర్తో నిండిపోయింది. చూడండి, కొంచెం దిగ్గానే ముందుకి అంతా ఇటు పక్కన కూడా ఫుల్గా వాటర్ ఉంది. చూడండి, ఇటు కొంచెం మొత్తం వాటర్ చూడండి, ఆ వాటర్ ఎలా ఉందో. కింద కింద బండి మీద కింద దిగ్గానే ముందు వాటరే కనపడుద్ది. ఇది పాముల కాలువ దగ్గర ఉన్న రోడ్డు ఇది. ఇటువైపు వెళ్తే మనం విజయవాడ వెళ్తాం, అటువైపు వెళ్తే అంబాపురం రోడ్డు వైపు వెళ్తాం. అటువైపు కొండ కనబడుతుంది అంబాపురం కొండ అది. ఇటువైపు మనం విజయవాడ వెళ్తాము, పాల్పేట రోడ్డు వైపు వస్తాము. చూడండి, ఇటు పక్క కూడా ఫుల్గా వాటర్ ఉంది.